ఆస్తమాకి BEST TREATMENT పొందడం ఎలా? ఆస్తమాకి BEST TREATMENT తీసుకోవటానికి మనం సెవెన్ స్టెప్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మొట్టమొదటి స్టెప్లో మీకున్నది ఆస్తమానేనా కాదా అనేది తెలుసుకోవాలి, దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే దగ్గు, ఆయాసము, పిల్లికూత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ కూడాను ఆస్తమానే ఉండకపోవచ్చు. కొన్ని వేరే ప్రాబ్లమ్స్ కూడా, బ్రాంకియల్ హైపర్ రియాక్టివిటీ అని, లేదా గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్, లేదా అప్పర్ ఎయిర్వే సిండ్రోమ్ అని, సైనస్ ప్రాబ్లము, ఇలాంటి వాటిల్లో కూడా ఈ సిమ్టమ్సే కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆస్తమా ఉందా లేదా అని కరెక్ట్గా నిర్ధారణ చేసుకోవడం అనేది మొట్టమొదటి స్టెప్. అయితే చాలామందిలో ఆస్తమా ఉన్న వాళ్ళల్లో చాలా రోజులు బట్టి రిపీటెడ్గా, రికరెంట్గా తుమ్ములు, జలుబు, దగ్గు, ఆయాసము, పిల్లి కూత, ఛాతి పట్టేసినట్లు ఉండడము, చలిగాలులు ఎక్కువ కావటం, రాత్రులు ఎక్కువ కావటం, లేదా ట్రిగ్గర్స్ ఏవైనా దుమ్ము, ధూళి, పొగ, వాసన ఇలాంటివి వచ్చినప్పుడు ఎక్కువ కావడం అంటూ జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సిమ్టమ్స్ ఉండే వాళ్ళల్లో స్కిన్ అలర్జీ కానీ, డ్రగ్ అలర్జీ కానీ, లేదా ఫుడ్ అలర్జీ కానీ ఇలాంటివి కూడా ఉంటాయి. అదేవిధంగా ఫ్యామిలీలో వాళ్ళ పేరెంట్స్ కానీ, లేదా గ్రాండ్ పేరెంట్స్ కానీ, లేదా సిబ్లింగ్స్, అన్నా చెల్లెలు, అక్క తమ్ముడు, వీళ్ళల్లో ఎవరికైనా కూడాను సిమిలర్ సిమ్టమ్సే ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతమందిలో చిన్నప్పుడు ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ లోపల కూడా ఫ్రీక్వెంట్గా ఇలాంటి అలర్జీ సిమ్టమ్స్ వచ్చిపోతూ ఉండే లక్షణాలు మనకు హిస్టరీలో కనబడుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఉండే వాళ్ళల్లో
డయాగ్నోసిస్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి అని అంటే కొన్ని టెస్టులు, ఛాతీ ఎక్స్రే, ఎక్స్రే పిఎన్ఎస్ అని, అదేవిధంగా కొంతమందిలో సిటీ స్కాను, అలాగే sputum for eosinophils, blood for eosinophils, బ్లడ్లో ఐజీఈ అనేది, స్పైరోమెట్రీ పల్మనరీ ఫంక్షన్ టెస్టు, అదేవిధంగా fraction of exhaled nitric oxide FeNO అనే టెస్టు అవసరం.
ఇవన్నీ ఉన్నప్పుడు ఇది ఆస్తమా అని మనం నిర్ధారించుకోవచ్చు. రెండవ స్టెప్లో కరెక్ట్ ట్రీట్మెంట్ పొందుకోవడం కూడా చాలా అవసరం. కరెక్ట్ ట్రీట్మెంట్ అందాలి అని అంటే డాక్టర్ని సంప్రదించినప్పుడు ఆ డాక్టర్ మీకు కరెక్ట్ మందులు రాసి ఉండాలి. దాంట్లో అవి ఇంజెక్షన్సా, ట్యాబ్లెట్సా, నెబులైజర్సా, ఇన్హేలర్సా ఇలాంటివి వెరైటీగా ఉంటాయి. మీ సివియారిటీని బట్టి ఆ మందులను ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఆస్తమా ప్రాబ్లం బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో ఇంజెక్షన్స్ కానీ, నెబులైజర్స్ కానీ ఇలాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని రోజుల పాటు ఇవి ఇచ్చిన తర్వాత జబ్బు తగ్గుతూ ఉన్నప్పుడు నెబులైజర్స్ని ఇన్హేలర్స్ కిందికి మార్చటం, అలాగే ఇంజెక్షన్స్ని ట్యాబ్లెట్స్ కిందికి మార్చటం, అవి కంటిన్యూ చేయటం అనేది కూడా చేస్తూ ఉంటాం. అయితే వీటిల్లో కరెక్ట్ కాంబినేషన్స్ ఆఫ్ మెడిసిన్స్ కూడా చాలా అవసరం. ఈ కాంబినేషన్స్ ఆఫ్ మెడిసిన్స్ అన్నప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ మందులు, అదేవిధంగా బ్రాంకోడైలేటర్ మందులు, యాంటీహిస్టమిన్స్, రేరుగా అవసరమైన వాళ్ళల్లో ఇన్ఫెక్షన్లను తక్కువ చేయడానికి యాంటీబయాటిక్ మందులు కూడా అవసరం పడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాంబినేషన్స్లో కరెక్ట్ డ్యూరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఆస్తమా మెడిసిన్స్ తగ్గించడం లేదా మానేయాల్సి రావటం అంటూ వస్తే ఒక ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు ఆ ఆస్తమా లక్షణాలన్నీ కూడాను పూర్తిగా కంట్రోల్ అయినవి అని అన్నప్పుడు మాత్రమే ఆ మందులను తగ్గించడం కానీ మానేయడం కానీ చేయాల్సి ఉంటుంది. ఒక వారం మందులు వాడుకున్న తర్వాత ఆస్తమా లక్షణాలు బాగా తగ్గాయి కదా అని వెంటనే మానేయటం, మళ్ళీ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ వాడటం అనేది సరైన పద్ధతి కాదు. మూడవ స్టెప్పు, డాక్టర్ గారు రాసిచ్చిన మందులని మనం కరెక్ట్గా వాడుకోవటం. ఆ మందులు క్రమం తప్పకుండా వాడుకోవటం, వాటిల్లో ఏ మందు కూడాను మనకు ఇష్టం లేదని చెప్పి లేదా వద్దని చెప్పి లేదా భయపడి అది స్టిరాయిడ్ అనో, బ్రాంకోడైలేటర్ అనో, యాంటీబయాటిక్ అనో, ఇన్హేలర్ అనో దాని గురించి భయపడి దాన్ని తగ్గించటం లేదా దాన్ని మానేయటం అనేది మన స్వంతంగా చేయకుండా ఉండాలి. అదేవిధంగా వాడే నెబులైజర్స్ కానీ లేదా ఇన్హేలర్స్ కానీ లేదా రోటాహేలర్స్ కానీ, డ్రై పౌడర్ ఇన్హేలర్స్ అంటాం, లేదా మీటర్డ్ డోజ్ ఇన్హేలరు లేదా నెబులైజరు, ఇలాంటివన్నీ కూడాను కరెక్ట్ వాడే పద్ధతి కూడా మనకు తెలిసి ఉండాలి. నెబులైజర్స్ అనేవి వాడుతూ ఉన్నప్పుడు కనీసం పది పదిహేను నిమిషాల వరకు ఆ మందంతా కూడాను అయిపోయే వరకు వాడాల్సి ఉంటుంది. మెడిసిన్స్ అయిపోయిన తర్వాత నోరు కడుక్కోవటం, గార్గిలింగ్ చేయటం, పుక్కిలించటం, ఆ మందు నోట్లో గొంతులో ఉండకుండా దాన్ని కడిగి వేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇన్హేలర్స్ వాడుతున్నప్పుడు కూడా కరెక్ట్ పద్ధతి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ నెబులైజర్స్లో కానీ ఇన్హేలర్స్లో కానీ చాలా తక్కువ డోసు ఉంటుంది ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ వాటితో కంపేర్ చేస్తే. కాబట్టి ప్రత్యేకంగా ఇన్హేలర్స్ కానీ డ్రై పౌడర్ ఇన్హేలర్స్ కానీ వాడుతున్న వాళ్ళల్లో ఈ మందు చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఉన్న తక్కువ మందు కరెక్ట్గా బాడీలోకి అంటే లంగ్స్లోకి నేరుగా వెళ్ళేటట్లుగా డాక్టర్ చెప్పినట్లుగా మంచిగా వాడాల్సి ఉంటుంది. కాబట్టి వాడాల్సిన పద్ధతి డాక్టర్ దగ్గర తెలుసుకోవటం, వెళ్ళిన ప్రతిసారి కూడాను డాక్టర్తో తాము వాడుతున్న పద్ధతి కరెక్టేనా కాదా అని వారిని అడిగి తెలుసుకోవటం కూడా చేస్తే మరీ మంచిది. ఆస్తమాకి BEST TREATMENT పొందాలంటే నాలుగవ స్టెప్పు చాలా ఇంపార్టెంట్ అనేది మనం ప్రికాషన్స్ ఏమి తీసుకోవాలి అనేది.
చాలామందిలో ఆస్తమా అనేది వాతావరణం మారుతూ ఉన్నప్పుడు, చలిగాలి ఉన్నప్పుడు, లేదా దుమ్ము, ధూళి, పొగ, వాసన, అగరబత్తి, సాంబ్రాణి, పెయింట్ వాసన, పర్ఫ్యూమ్ వాసన, మస్కిటో రిపెలెంటు, కిచెన్ స్మెల్స్, లేదా ఇంట్లో దుమ్ము ధూళి దులుపుతూ ఉన్నప్పుడు, ఇలాంటివన్నిటికీ ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు కానీ, లేదా ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్, కామన్ కోల్డ్ లాంటిది వచ్చినప్పుడు కానీ ఈ ప్రాబ్లం అనేది అగ్రవేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి వాటన్నిటినీ దూరంగా ఉంచాలి, వాటన్నిటికీ దూరంగా ప్రొటెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటివి ఎక్స్పోజ్ అయినప్పుడు మాస్క్ ధరించడం కానీ లేదా వాటి దగ్గరికి వెళ్లకుండా ఉండడం కానీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఏసీ కానీ, చలిగాలి కానీ, కోల్డ్ వాటర్, చల్లని పదార్థాలు ఏమైనా తీసుకున్నప్పుడు కూడా వాళ్ళ ఆస్తమా అనేది ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. కాబట్టి అవి కూడా అవాయిడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. బెస్ట్ ఆస్తమా ట్రీట్మెంట్ పొందడానికి ఐదవ స్టెప్పు చాలా ముఖ్యమైనది. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా యోగా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాణాయామ, ఈ శ్వాసకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేసినట్లయితే బాడీలో రెస్పిరేటరీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఈ జబ్బును తట్టుకునే కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది, ఆస్తమా వ్యాధి బాగా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది కేవలం ఈ ఎక్సర్సైజ్ మూలానే పూర్తిగా వ్యాధి కంట్రోల్ కాదు, కానీ మందులతో పాటు ఈ జాగ్రత్తలతో పాటు ఈ ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఆస్తమా వ్యాధి బాగా తగ్గుతుంది. ఆరవ స్టెప్పు వ్యాక్సిన్స్ తీసుకోవటం. సాధారణంగా వైరల్ ఇన్ఫెక్షన్స్ రావటం, అందుట్లో ఫ్లూ లాంటి ఇన్ఫెక్షన్స్ రావటం మూలానే ఆస్తమా ప్రాబ్లం బాగా సివియర్గా మారే అవకాశం ఉంటుంది, పర్టికులర్గా వింటర్ సీజన్స్లో. కాబట్టి ప్రతి సంవత్సరం కూడాను ఫ్లూ అండ్ స్వైన్ ఫ్లూ కలిపి ఉండే వ్యాక్సిన్ని తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా న్యూమోకోకల్ వ్యాక్సిన్ అనేవి తీసుకోవటం ద్వారా న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్స్, న్యూమోనియా లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మనకు ఈ ఆస్తమా ప్రాబ్లం ఎక్కువ కాకుండా దాని కాంప్లికేషన్స్ రాకుండా కూడా చూసుకోవచ్చు. సెవెంత్ స్టెప్పు చాలా ఇంపార్టెంట్ అయినది sunlight exposure. Asthma and allergy ఉండేవాళ్ళు సన్లైట్కి ప్రతిరోజు కూడా ఒక అరగంట పాటు, ప్రత్యేకంగా ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల మధ్యలో ఉండే సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం మూలాన వాళ్ళ అలర్జీ సిమ్టమ్స్ అనేవి కూడా రాను రాను బాగా తగ్గే అవకాశం ఉంటుంది. సన్లైట్ అనేది కేవలం విటమిన్ డి కోసమే మాత్రమే కాదు, ఇలాంటి అలర్జీ ప్రాబ్లమ్స్ కూడా బాగా కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఏడు స్టెప్స్ మనం బాగా గుర్తుపెట్టుకొని ఆస్తమాని కరెక్ట్గా డయాగ్నోజ్ చేసి, కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకొని, కరెక్ట్ ప్రికాషన్స్, వ్యాక్సిన్స్, ఎక్సర్సైజు ఇలాంటివన్నీ చేయటం మూలాన మనకున్న ఆస్తమాని బాగా కంట్రోల్ చేసుకోవచ్చు.